హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు all over India free shipping చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargavpet నీలభద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, welcome to S K P handlooms Mangalagiri. ఈ వీడియోలో మనం mangalagiri pattu sarees అయితే చూడబోతున్నాం అండి. ఇది వచ్చేసి mangalagiri pattuలో స్మాల్ బార్డర్స్ వస్తుందండి. Both sides small borders, pure handloom అండి. mangalagiri pattu కాటన్ మిక్స్లో ఈ శారీస్ అని తయారు చేసాము. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చేస్తుందండి. శారీ అంతా మీకు యాజ్ డిజైన్ అంటే మీకు లావెండర్ కలర్లో వచ్చేసి ప్లెయిన్గా, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ రెడ్ కలర్లో వస్తుంది. ఇవన్నీ కూడా నేను చూపించబోయే వచ్చేసి అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్సేనండి. అన్నీ సిల్వర్ జరీలోనే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కలర్స్ అయితే చేంజ్ చేసాము. ఇప్పుడు ప్రజెంట్ మనకి వచ్చేదంతా ఫెస్టివ్ సీజన్ కదా, దానికి అను అనుగుణంగానే కలర్స్ అనేవి డై చేయించాము. చూడండి, ఇది వచ్చేసి లైట్ కలర్లో కూడా ఉన్నాయి మనకి, డార్క్ కలర్ ఉన్నాయి, అట్లనే రెడ్, పింక్, అట్లాగే బ్లాక్లో కూడా కలనేతలు ఉన్నాయండి. అలాగే డైరెక్ట్ కలర్స్ కూడా బ్లాక్లో ఇచ్చాము. ఇది చూడండి, బ్లాక్ వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుంటుందండి ఈ కలరు, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది కూడా. చూడండి, ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే. సింగిల్ శారీ అని ఇస్తాము. శారీ ప్రైస్ రెండు వేలు పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన shop name S K P handlooms అండి, mangalagiri. చూడండి, ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ప్యాస్టల్ షేడ్, ఇది చాలా బాగుంటుంది. అయితే మీకు బ్లౌజ్ డార్క్ వస్తుంది, శారీ లైట్ కలర్ వస్తుంది. అది ఇది రెండు డార్క్ కలర్సే. ఇట్లా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఈ శారీస్ రెడీ చేసాము. మీకు బల్క్లో అయినా ఇస్తామండి, అలాగే సింగిల్ పీస్ అయినా ఇస్తాము. Two thousand rupees only. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవండి వీటిలో కలర్స్.
ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు చెక్స్ వచ్చేస్తాయి. మీకు బిగ్ కంచి బార్డర్ వస్తుందండి కింద, పైన వచ్చేసి స్మాల్ బార్డర్, అది కూడా బెనారస్ వీవింగ్తోనే బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, మీకు mangalagiri పళ్ళు వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. వీటికైతే బ్లౌజ్లో కూడా చెక్స్ వచ్చేసాయి, బట్ కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్. చంద్రకాంత్కి మీకు కనకాంబరం కలర్ వస్తుందండి షేడ్. ఇట్లా మీకు రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇది జరీ కూడా చేంజ్ అయింది, అలాగే బార్డర్ కూడా చేంజ్ అయింది. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో డిఫరెంట్ డిజైన్స్లో శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. Three thousand two hundred rupees only. Mangalagiri pure handloom pattu sarees అండి. పట్టు కాటన్ మిక్స్లో శారీస్ అనేవి రెడీ చేసాము చూడండి. ఇది వచ్చేసి చంద్రకాంత్కి గ్రీన్ కలర్, బోత్ మీకు డార్క్ కలర్సే వస్తాయి చూడండి. ఇది వచ్చేసి light colour, dark colour combination. ఎవరికైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ శారీకి సంబంధించి మీకు ఓపెన్ పిక్స్ కానీ ఓపెన్ వీడియోస్ అడిగినా సరే ప్రొవైడ్ చేస్తామండి. వాట్సాప్ నెంబర్లో ఒకసారి మీరు పింక్ చేస్తే మీకు ప్రొవైడ్ చేస్తాము. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే twenty five to thirty colours అయితే ఉన్నాయి మన దగ్గర. మన shop name S K P handlooms అండి. మనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, skp handlooms అని ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఇస్తాము, ఒకసారి చెక్ చేయండి. మీరు ఏంటంటే పేజ్ని ఫాలో అయితే రెగ్యులర్గా మన అప్డేట్స్ అనేవి అందులో షేర్ షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు కొత్త మోడల్ ఏదైనా వచ్చిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో మన పేజ్ని ఫాలో అవ్వండి. అలాగే రీసెలర్స్ ఎవరైనా ఉంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, రీసెలర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. మీకు ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్కి ప్రొడక్ట్ అనేది వస్తుందండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మనం హోల్సేల్గా కూడా ఇస్తాము. ఎవరైనా బల్క్లో కావాలన్నా కూడా ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ కాంటాక్ట్ చేయండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి సప్లై చేస్తాము. మా shop name skp handlooms అండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఎలా అండి, నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. ఇది వచ్చేసి ప్రింటింగ్లో వస్తుందండి. మీకు ఇట్లా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది కింద. ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటింగ్ వచ్చేస్తుంది. పైన స్మాల్ బార్డర్ అండి. దీనికి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్గా వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ మీకు యాజ్ it is plain వచ్చేస్తుంది విత్ బార్డర్. శారీ అంతా అయితే ప్రింట్. ఈ కాస్ట్ వచ్చేసి ఈ sari cost two thousand four hundred పడుతుందండి. వీటిలో కలర్స్ చూపిస్తాను, మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో మీకు గోల్డ్ జరీ ఉంటాయి, సిల్వర్ జరీ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ వచ్చాయి. అట్లనే కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయండి. అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్, లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్లో ఈ శారీస్ అనేవి రెడీ చేసామండి. ఇది వచ్చేసి వైట్ వైట్ బ్యాక్గ్రౌండ్లో ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింట్లోనే వైట్ బ్యాక్గ్రౌండ్లోనే ఇది ఒక కలర్. అట్లనే ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి స్మాల్ మీకు ముద్దు బార్డర్ వచ్చేస్తుంది. ప్రింటింగ్స్ కూడా చూడండి, అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్సే. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. Two thousand four hundred only, free shipping ఉంటుందండి.
చూడండి, ఇది వచ్చేసి లైట్ కలర్ మీద మీకు గోల్డెన్ జరీ వీవింగ్, అట్లనే లీఫ్ స్టైల్ అంతా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ప్రింటింగ్ వస్తుందండి. అలాగే ప్రింటింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రింట్స్ పోవడం కానీ శారీ కలర్ పోవడం కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఏమి ఉండవండి. ఎందుకంటే అన్నీ కూడా కేర్ తీసుకునే చేపిస్తాం కాబట్టి మీకు ఎట్లాంటి క్వాలిటీ ఇష్యూ అనేది ఉండదు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ దాదాపు నేను ఒక thirty to thirty five designs అయితే చూపిస్తున్నానండి. శారీ శారీకి డిజైన్ అనేది చేంజ్ అయిపోద్ది. అన్నీ కూడా లేటెస్ట్ ప్రింటింగ్ డిజైన్సే. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్, సిల్వర్ జరీ, ఇట్లా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్. ఎవరికి ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. మనకి రిటైల్ కూడా ఉంది. మన షాప్ నేమ్ skp handlooms అండి, mangalagiriలో ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, చెక్ చేయండి.